ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి కుప్పం పర్యటన 3 రోజులు సక్సెస్ఫుల్ గా ముగిసింది. ఇక పర్యటనలో భాగంగా 8 సార్లు తనను ఎమ్మెల్యేగా గెలిపించిన కుప్పం ప్రజలకు ఏదో ఒకటి చేయాలి అన్న ఉద్దేశంతో ఆయన తాజాగా జననాయకుడు అనే పోర్టల్ను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే కార్యకర్తలు వాళ్ళు ఇబ్బందులు పడకుండా ప్రభుత్వ కార్యక్రమాలు ఏవైనా కూడా ప్రజలకు సంతృప్తికరంగా ఉండే విధంగా, అలాగే అధికారులు కూడా అలసత్వం వీడి పనిచేసే విధంగా ఈ పోర్టల్ ఉండబోతుంది అంటున్నారు. అసలు ఏంటి జననాయకుడు పోర్టల్ ఏంటి, మరి ఇందులో ఏముంటుంది, అలాగే మరి కుప్పం అభివృద్ధిపై ప్రధానంగా చంద్రబాబు గారు ఫోకస్ చేసిన నేపథ్యంలో మరి మరోపక్క చూసుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి పులివెందుల నుంచి చాలాసార్లు ఆయన గెలవడం జరిగింది. అలాగే పులివెందుల జగన్మోహన్ రెడ్డి అడ్డా అని కూడా చెప్తారు. మరి పులివెందులకు జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు, అసలు ఈ జననాయకుడు పోర్టల్ ఏంటి, దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అక్కడ నుంచి ఉన్నాడు ఒక సామాన్యుడు. నమస్కారం అండి.
నమస్తే అండి.
సో చంద్రబాబు గారు కుప్పం పర్యటనకు రావడం జరిగింది. 3 రోజుల పాటు ఆయన పర్యటన ముగిసిన నేపథ్యంలో అసలు ఈ జననాయకుడు పోర్టల్ అంటే మనం చూస్తూనే ఉన్నాం. చంద్రబాబు గారు ఎప్పుడు వచ్చినా కూడా టెక్నాలజీని అందిపుచ్చుకోవటం, ఈవెన్ మొన్న కలెక్టర్ల సదస్సులో కూడా ఆయన కలెక్టర్లకే టెక్నాలజీని ఉపయోగించుకోండి అని చెప్పిన విధానం కూడా మనం చూసాం. సో అసలు ఈ పోర్టల్ ఏంటి, ఏం ఉండబోతుంది, ఎందుకు చంద్రబాబు గారు ఈ పోర్టల్ తీసుకొచ్చారు అంటారు? ముఖ్యంగా ఈసారి ఆయన కుప్పం అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నట్టు క్లియర్గా ఆయన మాటల ద్వారానే చెప్పడం జరిగింది. ఓవరాల్గా మీరేం చెప్తారు?
ఒకటి మీరు చెప్పిన దాంట్లో కొన్ని అడ్వాన్స్మెంట్స్ అండి. ఏంటంటే ఇది కుప్పం పర్యటన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇది రెండోసారి పర్యటించడం. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఆయనకు అనేక బాధ్యతలు ఉంటాయి కాబట్టి నియోజకవర్గంలో ప్రతిసారి అందుబాటులో ఉండలేం కాబట్టి ఆయన డైరెక్ట్గా అందుబాటులో ఉండలేరు కాబట్టి అక్కడ దానికి తగినట్టుగా ఇన్ఛార్జీలను అసైన్ చేశారు. 3 నెలలకి 2 నెలలకు ఒకసారి భువనేశ్వరి గారే స్వయంగా వెళ్ళి అక్కడ వాళ్ళ సమస్యలు విని పరిష్కరిస్తూ ఉన్నారు. ఈ విధంగా కుప్పం గురించి జరుగుతుంది. కుప్పంని ముందు నుంచి అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఈనాడు కాదు, 1989లో కుప్పాన్ని చంద్రబాబు నాయుడు గారు సెలెక్ట్ చేసుకున్న నాటి నుండి నేటి వరకు కుప్పంలో అనేక మార్పులు తీసుకొని వచ్చారు. ఆయన తొలిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కుప్పంని ఒక మోడల్ నియోజకవర్గానికి అనేక ప్రాజెక్టులు, జన్మభూమి కావచ్చు, శ్రమదానం మనం వింటూ ఉంటాం, ఇవన్నీ ఉమ్మడి andhra pradesh లో మొదలుపెట్టింది. ఆ రోజు పైలట్ ప్రాజెక్టులు కుప్పం నుంచి మొదలుపెట్టారు. అదేవిధంగా కుప్పంలో ప్రతి మండలం జూనియర్ కాలేజీలు కావచ్చు, ఆ రోజు ఎన్టీ రామారావు గారు ద్రవిడ యూనివర్సిటీ స్థాపించడం, దాన్ని అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు కృషి చేయడం కావచ్చు, పాలిటెక్నిక్ కాలేజీలు కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వచ్చి డెవలప్ చేశారు. అదేవిధంగా ముఖ్యంగా కుప్పం లాంటి ప్రాంతంలో పాడి పరిశ్రమని అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు 1989 నుంచి కృషి చేశారు. ఒకప్పుడు తాగడానికి కూడా నీళ్లు సరిగ్గా లేకుండా ఎట్లా పడితే అట్లుంటే, అంటే ఒక మూల ప్రాంతం కుప్పం చెప్పాలంటే మారుమూల ప్రాంతం, అలాంటి నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంలో ఉమ్మడి andhra pradesh లోనే తీర్చిదిద్దిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఆయన అధికారంలో ఉన్న ప్రతిసారి కుప్పంని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని అభివృద్ధి చేశారు. ఇప్పుడు చూస్తే కుప్పంలో పండించే కొన్ని పంటలు రోజ్ పువ్వులు ఇలాంటివి ఉంటాయి కదా, ఇవి డిసెంబరు న్యూ ఇయర్ టైంలో యూకేకి, యూఎస్ఏకి కూడా అక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్స్కి ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేసే విధంగా కుప్పాన్ని తయారు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా ఉద్యానవన పంటలు డ్రిప్పు ఇవన్నీ ఇచ్చి అక్కడ పండించిన పంటలు విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసే స్థాయిలో, పక్క రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ చేసే స్థాయిలో తీర్చిదిద్దారు. ఇటు అదేంటంటే 3 రాష్ట్రాల మధ్యలో ఉంటుంది కుప్పం. అటు బెంగళూరు, ఇటు చెన్నై, ఇటు andhra Pradesh. ఇక్కడ ఏంటంటే బెంగళూరు వాళ్ళు వాళ్ళ శాటిలైట్ టౌన్గా కుప్పాన్ని ప్రకటించుకున్నారు. అంటే కుప్పం ఎంత డెవలప్డో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ప్రతిసారి ఒక విజన్తో ఇంకా ముందుకు వెళ్ళే ఉద్దేశంతో ఆలోచిస్తారు. అదేవిధంగా కుప్పం విజన్ 2029 అని లాంచ్ చేయడం జరిగింది మొన్న వెళ్ళినప్పుడు. అంటే కుప్పాన్ని ఏ విధంగా ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిద్దాం. ఆ విధంగా దాంట్లో ఏంటంటే సూర్యఘర్ యోజన అనే ఒక స్కీమ్, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అని తీసుకొచ్చి, అదేంటంటే ప్రధానంగా మనం విద్యుత్ ఒకప్పుడు మెయిన్గా ఈ పథకం గురించి చెప్పాలంటే కుప్పం, ఒకప్పుడు కుప్పం గురించి మాట్లాడుతూ ఇప్పుడు కుప్పం గురించి మాట్లాడాను. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు తొలిసారి ఎమ్మెల్యే అయ్యేటప్పుడు కనీసం కుప్పంలో కరెంటు కూడా లేదు. అప్పుడు మాకు కరెంట్ ఇస్తే చాలనే స్థాయి నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రజలు కరెంటుని వాళ్ళు సోలార్ ద్వారా వచ్చిన కంటే వాళ్ళు వాడుకొని వాళ్ళు అమ్మే విధంగా తయారు చేసే స్థాయికి తీసుకొని వచ్చాడు. ఇది చంద్రబాబు నాయుడు గారి అచీవ్మెంట్ ఇన్ని నేళ్ళ పర్యాయాల్లో. అక్కడ కుప్ప ఆయన ఎక్కడున్నా కానీ ఏ టర్మ్లో అయినా ఎక్కడున్నా ముఖ్యమంత్రిగా ఉన్నా ప్రతిపక్ష నాయకుడు ఉన్నా కుప్పం కోసం ఒక టైం అంటూ కేటాయించి వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కానీ పరిష్కరిస్తూ తాను తీరుస్తూ ఉన్నారు. ఎవరు? మన చంద్రబాబు నాయుడు గారు. ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళే వ్యక్తి. ఇప్పుడు ఏంటంటే కొత్తగా కుప్పంకి విజన్ ఒక డాక్యుమెంట్ అనేది రిలీజ్ చేసి ఈ విధంగా మనం ముందుకెళ్ళాలి, ఈ 5 ఏళ్లలో మనం ఇవి పెట్టుకుంటున్నాం. ఈ సూర్యఘర్ యోజన కావచ్చు, అదేవిధంగా ఆర్గానిక్ ఫార్మింగ్ కావచ్చు. ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి ఎందుకు మాట్లాడతామంటే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం ప్రతి ఒక్కటి పొల్యూట్ అయిపోతున్నాయి. అందుకని ఏంటంటే ఫ్యూచర్లో అందరూ డబ్బు అందరూ ఇప్పుడు రోజు సంపాదిస్తూ ఉన్నారు, అందరూ ఎదుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇంకొకటి అన్నారు, ప్రతి ఫ్యామిలీ నుంచి ఒక ఆంటర్ప్రీనియర్ తయారవ్వాలి అని. అంటే అప్పుడు పూర్ టు రిచ్ అన్నారు. ఇప్పుడు అందరికీ డబ్బు ఉంటే అందరూ ఒకటే ఆలోచిస్తారు, ఏం ఫోకస్ చేస్తారు? ఆరోగ్యం పైన ఫోకస్ చేస్తారు, మనం ఉండే క్వాలిటీ చూస్తారు. ఆ క్వాలిటీ రావాలంటే ఇప్పుడులాగా పొల్యూషన్ ఇవన్నీ ఎట్లా పడితే అటు కెమికల్స్ అవి ఎవరు ఇంట్రెస్ట్ చూపారు. ఏం చేస్తారు? ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే భవిష్యత్ ఆర్గానిక్ ఫార్మింగ్ పైన ఉంటుంది. ఎందుకంటే అందరూ వెల్ సెటిల్, ఈరోజు అందరూ చదువుకుంటున్నారు, అందరూ ఉద్యోగాలు సృష్టిస్తున్నారు, వాళ్ళు సంపాదించుకుంటున్నారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ వరకు మంచి లైఫ్ లీడ్ చేయాలి. మంచి లైఫ్ లీడ్ చేయాలంటే ఎవరైనా ఆరోగ్యంగా ఉండాలనుకుంటారు. ఆ ఆరోగ్యంగా ఉండాలన్నప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్ పైన రేపు భవిష్యత్తుకి దానికి ఒక ఫ్యూచర్ ఉంటుందని గ్రహించి ఈ రోజు దానికి పునాదులు కుప్పం నుంచి చేశారు. అదేవిధంగా పవర్ అనేది ఎప్పుడు కరెంట్ వేసి స్విచ్ చేసి ఆ విధంగా కాదు, మనకు దేవుడు ఇచ్చింది ఏంటంటే సూర్యరశ్మి. ఆ సూర్యరశ్మి వస్తుంది, దాన్ని మనం స్టోరేజ్ చేసి పెట్టుకుంటే దాన్ని మనకి ఎంత కావాలో వాడుకొని ఆ మిగిలిన దాన్ని మనం పక్క రాష్ట్రాలకు అమ్మచ్చు, పక్క దేశాలకు అమ్మే విధంగా మనం తయారవగలుగుతాం. అందుకని సూర్యఘర్ యోజన పథకాన్ని ఉపయోగించి ఈ విధంగా చేస్తూ ఒక మోడల్గా 100% అవ్వాలనే ఒక లక్ష్యంగా పెట్టుకొని చేస్తూ ఉన్నారు. అంటే ఆయన ఒక విజన్తో ఈ విధంగా చేయాలని. ఒకప్పుడు ఏ విధంగా అయితే డ్రిప్పుని కుప్పం నుంచి ఇంప్లిమెంట్ చేసి ఈరోజు ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. అక్కడ పంటలు కావచ్చు, రోజ్ పువ్వులు కావచ్చు, ఇలాంటివి. అదేవిధంగా ఈరోజు ఏవైతే ఆర్గానిక్ ఫార్మింగ్కి సంబంధించి కావచ్చు, ఇవి కావచ్చు, ఇవన్నీ ఆ విధంగా డెవలప్ అవడానికి పునాదులు వేశారు. ఇవన్నీ ఒక ఎత్తు. ఇంకొకటి ఏంటంటే ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ మా ఎమ్మెల్యే మాకు అందుబాటులో ఉండాలని కోరుకుంటారు. అది సర్వసహజం. ఏ నియోజకవర్గంలో అయినా ముఖ్యమంత్రికి ఆ నియోజకవర్గంలో కూర్చునే అంత సమయం ఉండకపోవచ్చు. ఎందుకంటే అనేక సమస్యలు, ముఖ్యంగా ఇప్పుడు andhra pradesh లో అయితే చంద్రబాబు నాయుడు గారి పైన అనేక బాధ్యతలు ఉన్నాయి. పోలవరం లాంటి ప్రాజెక్టులు కావచ్చు, అమరావతి లాంటి రాజధాని నిర్మించడం కావచ్చు, ఇంకా రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి అప్పులు కుప్పలుగా చేసేశాడు, దాన్ని నుంచి బయటికి తీసుకొని వచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చేసేటప్పుడు తన నియోజకవర్గానికి కూడా, తను గెలిపించిన ప్రజలకు కూడా సమయం కేటాయించాలి. ఎందుకంటే మా ముఖ్యమంత్రి, మా ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అని వాళ్ళు గర్వంగా చెప్పుకుంటారు. రేపు అక్కడ వాళ్ళకు ఏదైనా సమస్య తీరకపోయినా వాళ్ళ బాధ ఉంటుంది ముఖ్యమంత్రి. అందుకని ఏంటంటే వాళ్ళకి ఆ బాధలు మనం తీర్చాల్సిన బాధ్యత మన పైన ఉంది అని చెప్పి ఒక గ్రీవియన్స్ సెల్ తీసుకొని వచ్చారు. ఇది పోర్టల్ మాత్రమే కాదండి, గ్రీవియన్స్ సెల్. ఇదేంటంటే అక్కడ ఒక తనకుండే నెట్వర్క్తో అక్కడ ఒక సిస్టమ్ పెట్టి అక్కడ ఏంటంటే ఒక్కొక్క దాంట్లో 6-6 మందిని పెట్టి ఒక్కొక్క 6 కేటగిరీలను తీసుకొని వచ్చి ఒక 4-5 మందికి అసైన్ చేసి ఒక్కొక్కరికి మీ రెస్పాన్సిబిలిటీస్ ఇది, ఆ సమస్యను దాంట్లో రిజిస్టర్ చేసి ఎన్ని రోజులు అవుతుంది, ఎక్కడన్నా ఎవరో వచ్చి సమస్య చెప్పలేదు, ఎక్కడన్నా న్యూస్ పేపర్లు వచ్చింది, దాన్ని కూడా సుమోటోగా తీసుకొని ఎన్ని రోజుల్లో పరిష్కరిస్తాం చెప్పాలి.
ఇది జననాయకుడు పోర్టల్లో.
ఇదేంటంటే Jananayakudu is not a portal, grievance cell అండి. దానికి పేరు పెట్టిన జననాయకుడు, ఇది గ్రీవియన్స్ సెల్. అంటే ఇది ముఖ్యమంత్రి గారు ఎక్కడ అమరావతిలో ఉండి ఆ డాష్ బోర్డ్ ద్వారా మొత్తం చూసుకోవచ్చు. ఈరోజు ఎన్ని సమస్యలు వచ్చాయి, వీళ్ళు ఏం పరిష్కరించారు, వాళ్ళతో ఏం మాట్లాడారు, మొత్తం ఆయనకి డాష్ బోర్డులో వస్తుంది. ఆ డాష్ బోర్డ్ ద్వారా ఇంత ఇంత చేశారు, ఇంకా చేయకపోతే ఆయన వాళ్ళని చేసేటట్టు. ఇది ప్రోగ్రామ్ అయిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకునేదానికి ఈ విధంగా చేయడం జరిగింది. ఇది is a public grievance cell, not portal. Portal అంటే ఏంటంటే జస్ట్ ఎవరో పెడతారు, దాంట్లో తీరుతుందా తీరదా తెలియదు, ఆ తర్వాత పట్టించుకుంటారు, అలాంటిది కాదు ఇది. గ్రీవియన్స్ సెల్ ఖచ్చితంగా దీంట్లో రిజిస్టర్ చేసుకొని అది వచ్చి చెప్పేదానికి, లేదంటే ఫోన్ ద్వారా ఎవరన్నా రాకపోతే ఫోన్ ద్వారా చెప్పొచ్చు. చెప్తే వాళ్ళు నోట్ చేసుకొని ఆ నోట్ చేసుకున్న తర్వాత దాన్ని రిజిస్టర్ చేసి ఆ పోర్టల్లో పెడతారు. ఆ పోర్టల్లో పెట్టిన తర్వాత ఎన్ని రోజుల్లో పరిష్కారం అవుతుంది అని చెప్పి వీళ్ళు ఇస్తారు నెంబరు. ఆ తర్వాత వీళ్ళే ఫాలో అప్ పెడతారు, ఎవరు ఆ టీమే follow up team follow up పెట్టి ఆ తర్వాత పరిష్కారం అయిన తర్వాత కూడా ఎన్ని రోజుల్లో పరిష్కారం అయింది, మీరు సంతృప్తి చెందారా అసంతృప్తి చెందారా, ఒకవేళ అసంతృప్తి ఎందుకు 5 రోజుల్లో అవుతుంది 10 రోజులు అయినందు కానీ ఆ ఫీడ్బ్యాక్ కూడా తీసుకుని దాన్ని కూడా మెన్షన్ చేసుకుని దాన్ని బట్టి ఇంకా ఏ విధంగా అప్డేట్ చేయాలి, వాళ్ళ సమస్యలు ఏ విధంగా పరిష్కరించాలని లక్ష్యంతో పాటు 100కి 100% సమస్యలు పరిష్కరించేది దిశగా చేస్తూ ఉన్నారు.
సో దీని ద్వారా ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే అవసరం ఉండదు.
ఉండదు, ఎందుకంటే ఇక్కడ నుంచి డైరెక్ట్గా పోర్టల్ ద్వారా ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ చూస్తూ ఉంటారు. నియోజకవర్గంలో follow up team follow up పెట్టుకుంటారు, తీసుకునే వాళ్ళు తీసుకుంటారు. వీళ్ళకి అందుబాటులో ఏమన్నా ఎవరు చెప్పకపోతే ఏదైనా సమస్య న్యూస్ పేపర్లో వస్తే సుమోటోగా తీసుకొని చేస్తారు. ఇది జరిగేది అక్కడ కార్యక్రమం. ఇది తనని నమ్ముకున్న ప్రజల కోసం, తనని కోట్లేసి గెలిపించిన ప్రజల కోసం చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నది.
ఇంకా అంటే ఇంకోటి ఆయనలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఏదైనా సంక్షేమ పథకం అమలు చేసినా, ఇప్పుడు మీరు అన్నట్టు ఇలాంటి పథకాలు ఏమైనా తీసుకొచ్చినా కూడాను ఇవి ప్రజలకు అందుతున్నాయా లేదా అని ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా కూడా తెలుసుకుంటున్నానని కూడా చెప్తున్నారు.
ఇప్పుడు అవును,
ముఖ్యంగా నా నియోజకవర్గాన్ని నేను ఎట్లా అభివృద్ధి చేసుకున్నాను, అలాగే ఎమ్మెల్యేలు అందరూ కూడా సొంత డబ్బులు ఖర్చు పెట్టైనా సరే తన నియోజకవర్గాల అభివృద్ధికి పాటుపడాలి అని కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. సో ఇది ఇంప్లిమెంట్ చేశారు కాబట్టి ఇది అన్ని నియోజకవర్గాలకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుందండి.
నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పడం జరిగింది. ఇది ఒక దాంట్లోనే కాదు, అన్ని నియోజకవర్గాల్లో ఇంప్లిమెంట్ చేస్తాం సక్సెస్ అయితే. ఎందుకంటే మన పైన ఉండే బాధ్యత ఏంటంటే మనం మంచి చేయాలి ప్రజలకి. ప్రజలు మనల్ని ఓట్లేసి గెలిపించినందుకు వాళ్ళకి మంచి చేయడం కోసం మనం టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఈ గ్రీవియన్స్ల ద్వారా వాళ్ళ సమస్యలు పరిష్కరించినప్పుడు వాళ్ళకు ఒక భరోసా వస్తుంది. మా ముఖ్యమంత్రి, మా ఎమ్మెల్యే, మా మంత్రి ఈ సమస్యలు మాకు పరిష్కరిస్తున్నారని. అప్పుడు వాళ్ళు ఆనందంగా ఉంటారు. ఆటోమేటిక్గా వాళ్ళు మనల్ని మళ్ళీ మరొకసారి గెలిపిస్తూనే ఉంటారు. నేను ఇన్నిసార్లు గెలిచానంటే ప్రజలకు అందుబాటులో ఉండే విధానం. ఇప్పుడు టెక్నాలజీ అప్డేట్ అయింది కాబట్టి ఇలాంటి పోర్టల్స్ తీసుకొని రావచ్చు, ఇంకా అప్డేట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఎమ్మెల్యేలు కూడా అదే విధంగా చేసుకోవాలి, ఇది మనందరిపైన బాధ్యత అని చెప్పి చెప్పండి. ఇక్కడ ఫ్యూజ్ సక్సెస్ అయితే ఖచ్చితంగా ఇది అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పడం జరిగింది. ఇది గొప్పతనం, ఒక నాయకుడి యొక్క గొప్పతనం. ఇక్కడ నాకు ఇవి చూస్తే చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఇదే విధంగా అనేక సార్లు గెలిచిన జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం కూడా పులివెందుల్లో గెలిచారు. ఇది చూస్తే పులివెందుల ప్రజలు నిజంగా ఈరోజు సిగ్గుపడుతూ ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు నిజంగా గొప్ప వ్యక్తి. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు తన నియోజకవర్గం కోసం విజన్ డాక్యుమెంట్లు పెడుతూ ఉన్నాడు, విజన్ అదేవిధంగా ఇంప్లిమెంటేషన్ చేశాడు. ఈరోజు అక్కడ పండించే పంటలు కావచ్చు, అక్కడ చేసే పనులు కావచ్చు, ప్రపంచానికి ఆదర్శంగా ఉండాలని చెప్తూ ఉన్నాడు. తన నియోజకవర్గంలో ఎయిర్పోర్టుకు కూడా శాంక్షన్ చేయించారు ఈ విధంగా. ఎందుకంటే ఆ ఎయిర్పోర్ట్ ఏదో చంద్రబాబు నాయుడు తిరగడం కోసం కాదు, ప్రపంచ దేశాలకి ఇక్కడ పండించిన ఆర్గానిక్ ఫుడ్స్ కావచ్చు, అదేవిధంగా అరటి పంటలు కావచ్చు, ఇంకా చాలా ఉన్నాయి కదా, అవన్నీ ఉద్యానవన పంటలు కావచ్చు, రోజ్ పువ్వులు కావచ్చు, ఇలాంటివన్నీ ఎక్స్పోర్ట్ చేయడానికి పెట్టించాడు. అదేవిధంగా అన్ని యాక్సెస్, ఇప్పుడు రైల్ యాక్సెస్ ఉంది, రేపు ఎయిర్ యాక్సెస్ వస్తుంది, బస్ యాక్సెస్ అన్నీ ఉన్నాయి, రోడ్ అన్నీ బాగా చేశారు చంద్రబాబు నాయుడు. అంత చేస్తూ ఉన్నాడు తన నియోజకవర్గం, తను నమ్ముకున్న నియోజకవర్గానికి. అది చంద్రబాబు నాయుడు కమిట్మెంట్. ఎక్కడున్నా కానీ ఆ ప్రజల కోసం కష్టపడుతూ ఉన్నాడు, వాళ్ళ కోసం పాటుపడుతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి కుటుంబాన్ని మనం ఎన్నిసార్లు గెలిపించాం కదా, ఏ రోజన్నా మన గురించి ఆలోచించాడా?
లేదండి, అది జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల పులి అంటారు, పులివెందుల్లో మెడికల్ కాలేజీలు కట్టించానని చెప్తారు ఆయన.
డైలాగులు చెప్పుకోవడం వేరండి, రియాలిటీ వేరు. ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, ఒక చిన్న ఉదాహరణలు, కొన్ని ఉదాహరణలు. నేను డ్రిప్ సిస్టమ్ గురించి దీని గురించి మాట్లాడాను. చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం ఉద్యానవన పంటలు చేసుకుంటూ ఉన్నారు. డ్రిప్ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. ఆ రోజులోని పైలట్ ప్రాజెక్ట్గా స్టార్ట్ చేయండి. ఈ రోజు అది హ్యూజ్ సక్సెస్ అయింది. అక్కడ పండించిన పంటలు ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్ అవుతున్నాయని మనం గర్వంగా చెప్పుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలో అరటి పంటలు ఎక్కువ పండిస్తారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేటప్పుడు 2014-19 మధ్య లింగాల అనే మండలంలో అత్యధికంగా అరటి పంట పండింది. అది అత్యధికంగా ఉత్పాదక ఉన్న జిల్లాగా, మండలంగా ఆ రోజు లింగాల మండలం అనేది రికార్డు సృష్టించడం జరిగింది చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 5 ఏళ్ళలో లేదే.
అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే వాళ్ళని ఓట్ల కోసం వాడుకుంటున్నాడు, వాళ్ళ భవిష్యత్తు కోసం ఏ రోజు చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం ఎల్లప్పుడూ కష్టపడే ప్రజల కోసం చేస్తున్నాడు. తనను ఓడించిన పులివెందుల్లో కూడా మంచి చేస్తూ ఉన్నాడు. మీరు చూస్తే రీసెంట్గా పులివెందుల్లో కూడా అక్కడ ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి గారు ఒక జాబ్ మేళా పెట్టి 2000 ఉద్యోగాలు ఇప్పించారు పులివెందుల ప్రజలకి. అది తెలుగుదేశం పార్టీ అక్కడ గెలవకపోయినా కానీ అక్కడ ప్రజలకి సేవ చేస్తూ ఉంది. అక్కడ డ్రిప్ పైన సబ్సిడీ ఇచ్చింది. మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో తన నియోజకవర్గంలో రోడ్లు కూడా సరిగ్గా వేసుకోకపోతే మొన్న రోడ్డు మరమ్మతు pothole free roads in AP అని ఒక క్యాంపెయిన్ చేస్తే ఆ క్యాంప్ అక్కడ పులివెందుల్లో కూడా గుంతల రోడ్లు పూడ్చడం జరిగింది తెలుగుదేశం పార్టీ.
అంటే ప్రత్యర్థి నియోజకవర్గాల్లో కూడా తమను ఇంతవరకు గెలిపి నియోజకవర్గాలకు కూడా ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇది ఎంతో గొప్పతనం. తన నియోజకవర్గాన్నే కాదు, రాష్ట్రంలో ఉండే తన పార్టీని ఇంతవరకు గెలిపి నియోజకవర్గాల్లో కూడా అభివృద్ధి చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తూ ఉన్నారు. ఇది అభినందించదగ్గ విషయం.
Thank you so much.